అందరికీ నమస్కారం. సత్యం శంకరమంచి వ్రాసిన అమరావతి కథల్లోనే శివుడు నవ్వాడు కథ. దేవాలయం ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు, గుమాస్తా ఎదురెదురుగా కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఏమయ్యా సుబ్బారావు, దేవాలయం ఆదాయం పెంచడానికి మార్గాలేమిటి? కొబ్బరికాయ కొడితే చీటీ పెట్టాం, అభిషేకానికి పూజలకు చీట్లు పెట్టాం, స్పెషల్ దర్శనానికి చీట్లు పెట్టాం, పండగల్లో ధర్మ దర్శనాలు ఎత్తేసి దేవుణ్ణి చూసినందుకు సినిమా టికెట్లలా రుసుములు వసూలు చేస్తున్నాం. ఇంకా ఏమన్నా మార్గాలు చెప్పు అన్నాడు ఆఫీసరు. ప్రసాదాలమ్మితే మంచి ఆదాయం వస్తుందండి అన్నాడు గుమాస్తా సుబ్బారావు. చూశావా, ఇంతకాలం నాకు తట్టనే లేదు. అనుకోగానే ఆలోచన వచ్చిందంటే ఈశ్వరుడు మన చేత ఇలా సేవ చేయించుకుంటున్నాడో. ఆఫీసర్ చేతులెత్తి మొక్కాడు. అయ్యా, ప్రసాదాల షాపు గాలిగోపురం పక్కన పెడితే అన్నాడు సుబ్బారావు. భేషుగ్గా ఉంటుంది, కానీ పక్కనే మంగలి షాపు ఉంది, పర్వాలేదా అని సందేహించాడు ఆఫీసరు. అబ్బే, ప్రసాదాల షాపు మంగలి షాపు వేటికి వాటికేనండి, పర్వాలేదు. సరే అయితే, ఇంతకీ ఆ స్థలం గుడ్డిగంగన్నది కదూ? చిత్తం, పదండి, తేలిగ్గా బేరమాడి కొనేద్దాం. ఇద్దరూ బయలుదేరారు గాలిగోపురం వైపు. గాలిగోపురంలో గంగన్న తాత తంబూరా మీటుకుంటూ తత్వం పాడుకుంటున్నాడు. కంటి చూపు లేకపోయినా ఒంటి నిండా విభూది పూసుకున్నాడు. గంగన్న, నీ పంట పండిందోయ్ అన్నాడు గుమాస్తా. తంబుర ఆగిపోయింది. గాలిగోపురం పక్క స్థలం నీదేగా, అది మాకమ్మేసే, అందులో ప్రసాదాల షాపు పెడతామంటున్నారు ఆఫీసరు గారు అన్నాడు గుమాస్తా. గంగన్న తటపటాయించాడు. ఆ స్థలం నాదే కాని బాబూ, దాన్ని అమ్మే హక్కు నాకు లేదు బాబూ. అదే నీకు డబ్బిస్తామయ్యా అన్నాడు ఆఫీసరు. నాకు డబ్బెందుకు బాబూ, ఆ దేవుడి ప్రసాదం మాత్రమే తిని ఈ గుడి నీడలో బతికేవాణ్ణి, డబ్బు నేనేం చేసుకుంటాను అన్నాడు గంగన్న. అయితే ఎందుకమ్మనంటావు నిలదీసి అడిగాడు గుమాస్తా. ఎందుకంటే బాబూ, ఇప్పటిదాకా పండగొచ్చినా పబ్బమొచ్చినా బిచ్చగాళ్లు వండుకు తిని పడుకుంటున్నారు ఆ స్థలంలో. మీకు ఆ స్థలం అమ్మితే మీరు కాపలా వాళ్ల చేత వాళ్ళందరినీ గెంటిస్తారు, వాళ్ళు దిక్కులేని వాళ్ళైపోతారు. గంగన్నకి కళ్ళనీళ్లు తిరిగాయి. మేం బలవంతాన ఆ స్థలం ఆక్రమించుకుంటే నువ్వేం చేయలేవు తెలుసా బెదిరించాడు ఆఫీసరు. అప్పుడు ఆ బిచ్చగాళ్లకు ఆ ఈశ్వరుడే దిక్కు గద్గదంగా అన్నాడు గంగన్న. నువ్వు దేవుడి ప్రసాదం తప్ప ముట్టని నియమం కలవాడివి కదా, రేపటినుంచి నీకు ప్రసాదం పెట్టరు, ఆకలితో మాడితే నువ్వే దోవకి వస్తావు. పదండి సార్. ఇద్దరూ చరచరా గుడివైపుకు వెళ్ళిపోయారు. గంగన్నకు 4 రోజులు ప్రసాదం పెట్టలేదు. శివనామం జపిస్తూ మంచినీళ్లతో కాలక్షేపం చేశాడు. ఐదో రోజు గంగన్నకు ఆవేశం వచ్చింది. గాలిగోపురంలోంచి తడుముకుంటూ గుడిమెట్ల వైపు వచ్చాడు.
మిట్ట మధ్యాహ్నం వేళ యాత్రికులంతా స్వామి దర్శనం చేసుకుని తిరిగి వెళ్తున్నారు. తంబురా మీటుకుంటూ యాత్రికులకు తన గోడు చెప్పుకున్నాడు. అయ్యలారా, అమ్మలారా, నాకు 4 రోజుల నుంచి స్వామి ప్రసాదం పెట్టడం లేదు. నేను స్వామి ప్రసాదం తప్ప ముట్టను. నాకు బతకాలనే కోరిక లేదు. కానీ నేనేం పాపం చేశాను? స్వామి ప్రసాదానికి నేనెందుకు నోచుకోలేదు? 10 మంది అర్చకులు స్వామికి మహానివేదనలు అర్పించి తిరిగి వస్తున్నారు. గంగన్న హీనస్వరంతో అంటున్నాడు, స్వామి ప్రసాదం నాకు దొరకదా? నేను పడిపోతున్నాను. అందరికంటే ఆఖర్న అర్చకుల్లో పెద్దవాడైన మహాదేవయ్య గంగన్నను చూశాడు. గబగబా వచ్చి తూలిబడబోతున్న గంగన్నని పట్టుకున్నాడు. మహాదేవయ్య కళ్ళ నిండా నీళ్లు. మహాదేవయ్య కూడా స్వామి ప్రసాదం తప్ప ఇతరం స్వీకరించడు. ఆయనకు గంగన్నను చూస్తుంటే గుండె కరిగిపోయింది. మహాదేవయ్య గారు, మీరు మడిగట్టుకుని ఆ గుడ్డోడ్ని ముట్టుకుంటున్నారా అన్నాడు ఆఫీసరు. మహాదేవయ్య మహానివేదన పళ్ళెం పక్కన పెట్టి గంగన్నని మెట్ల మీద కూర్చోబెట్టాడు. యాత్రికులంతా మూగారు. అతను మడిగట్టుకునే ఉన్నాడండి. రా గంగన్నారా, స్వామి ప్రసాదం తప్ప ఇంకేదీ ముట్టని నియమం నాకొక్కడికే అనుకున్నాను. ఇవాళ్ల ఆ ఈశ్వరుడు నా కళ్ళు తెరిపించి, ఒరేయ్, నీలాంటి భక్తులు నాకింకా ఉన్నార్రా అని చెప్పాడు. రా గంగన్న, స్వామి 4 రోజుల నుంచి చిరునవ్వు నవ్వటం లేదయ్యా. దానికి కారణం ఇప్పుడు తెలిసింది. ఇవాల్టి నుంచి స్వామి ప్రసాదం ముందు నీకు పెట్టి ఆ మిగిలిందే నేను తీసుకుంటానురా. గంగన్న ఆకులా వణికిపోయాడు. బాబూ అన్నాడు. వద్దనకు గంగన్న, ఈ మహానివేదన నా చేత్తో నీకు తినిపించని, లేకపోతే నా స్వామి చిరునవ్వు నవ్వడయ్యా అంటూ మహాదేవయ్య స్వామి ప్రసాదం తన చేత్తో గంగన్న నోటికి అందిస్తూ ఉంటే సాంబశివా అని కరిగిపోయాడు. యాత్రికులు హరహర మహాదేవ కేకలతో దేవాలయ శిఖరం తుళ్ళిపడింది. అదండి శివుడు నవ్విన కథ. అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి కథలు మరెన్నో మీకోసం. అందరికీ సెలవా మరి. నమస్తే.